హాయ్ అండి, కనకదుర్గ ఛానల్కి హాయ్ అండి. మీరు అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఇదిగోనండి, ఈవేళ తామర గింజలు కూర చేస్తున్నామండి. ఇదిగో గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదండి. కొద్దిగా ఆయిల్ వేసాను. ఇదిగోనండి హోల్ మకానా, ఇది వంద గ్రాములండి ఈ ప్యాకెట్. వంద గ్రాములు నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి, మేమైతే సగానికి వాడేసుకున్నాము. ఇదిగోండి ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఇవి వేపుతున్నానండి. ఎందుకంటే ఏగిపోయాయి కదా ద్వారగానే. ఇప్పుడు దీన్ని తీసేస్తాను. అప్పుడు తీస్తాం కదా, మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఇవన్నీ రెండు కరివేపాకు రొబ్బలు వేస్తున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కోసాను, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వేస్తున్నాను, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి, కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. వేగిపోయింది కదా, ఇప్పుడు వేపి పెట్టుకున్న ఫుల్ మకాన్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను సరిపడంత.
ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన మసాలాలు కారం ఉప్పు అన్నీ పట్టింది కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. ఇదిగోండి కూర రెడీ. ఆయిల్ పైకి తేలే వరకు మనం పొయ్యి మీద ఉంచాలండి. ఇదిగోనండి మకానా కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి ఇది.